హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా అయితే ఈ రెసిపీని అయితే మనం ట్రై చేయొచ్చండి. ఇంట్లో బజ్జీలు ఎప్పుడైనా మిగిలినప్పుడు ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. బజ్జీలు అలానే బియ్యంతో ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు విధానం ఏంటో అయితే మనం చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరు వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొద్దిగా ముందుకైతే వెళ్తాయి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఏదైనా కప్పు కొలతతో అయితే తీసేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యాన్ని అయితే ముందుగా అయితే ఒక 10 నిమిషాల ముందు అయితే నానబెట్టుకున్నానండి. ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకొని మంచి నీళ్ళని అయితే పోసేసి ఒక 10 నిమిషాలు అయితే ముందుగా అయితే నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందండి. ఇలా ముందుగా బియ్యాన్ని నానబెట్టుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిపోయిన బజ్జీలు అయితే ఉంటాయి కదండి, వాటిని ఎలా ఏంటి ఎలా ఏం చేస్తున్నారు అనేది అయితే విధానం అయితే ఇప్పుడైతే చూసేద్దామండి. ముందుగా ఒక ప్లేట్లో అయితే బజ్జీలను అయితే తీసుకుందామండి. మిగిలిపోయిన బజ్జీలను వాటిని 2 లేదా 3 ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చండి. పెద్దదిగా ఉన్నట్లయితే 3 ముక్కలు, చిన్న బజ్జీలుగా ఉన్నట్లయితే 2 ముక్కలను అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ముందుగా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఇలా కట్ చేసి బజ్జీలను మొత్తం ఒక ప్లేట్లో అయితే పక్కన ఉంచుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఒక 2 ఆనియన్స్ని అయితే పొడుగ్గా అయితే కట్ చేసి ముందుగానే పెట్టుకోవాలండి. ఇలా మనం పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసుకోండి. చాలా తక్కువ ఆయిల్తో అయితే అయిపోతుందండి ఈ రెసిపీ వచ్చేసి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనమైతే ముందుగా బిర్యానీ ఆకు, అలానే 2 లవంగాలు, 2 మిరియాలు, ఒక యాలక్కాయ, అలానే కొద్దిగా చెక్క అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వేడైన నూనెలోకి అయితే డైరెక్ట్ అయితే వేసేసేయాలి బిర్యానీ ఆకుతో సహా. ఇలా ఒక 2 సెకండ్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా అయితే ఆనియన్స్ ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అలానే ఒక 2 లేదా 1 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి నేనైతే. ఇలా వేసేసుకొని ఈ ప్లేస్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇంకా నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే వేసుకోవడం లేదు. అలానే ఇవి తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకైతే తొందరగా అయితే ఉల్లిపాయలు అయితే ఎర్రబడిపోతాయండి, తొందరగా వేగిపోతాయండి. చూడండి, ఇలా చక్కగా మనం మంట సిమ్లో ఉంచుకొని అయితే ఇలా చక్కగా అయితే వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదండి.
ఇలా వేయించుకున్న తర్వాత మనకైతే
ఇవి చల్లారే లోపు అయితే మనమైతే కొద్దిగా ఒక విషయం గురించి అయితే మాట్లాడుకుందామండి. మామూలుగా అయితే ఇంట్లో ఉండి మనం మామూలుగా ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాం కదండి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత 1-2 గంటల సమయం అయితే మనకు దొరుకుతుంది. ఆ సమయంలో ఇల్లు సర్దుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాం. కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్ని అయితే చేస్తూ ఉంటారండి.
కొంతమంది వంటలు కావచ్చు, ఏదైనా వాళ్ళకి ఇష్టమైన పని అయితే యూట్యూబ్లో అయితే వీడియోస్ తీసి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు కదండి. కానీ చాలా కష్టం అండి. ఒక తేలిగ్గా వీడియోని అయితే తీసేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు అని అయితే అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా కష్టం ఉంటుందండి. మనం త్వర త్వరగా అయితే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, మళ్ళీ లంచ్ చేయాలి, అవన్నీ చాలా ప్రాసెస్ అయితే ఉంటాయండి. బట్టలు ఉతికేయాలి, చాలా అంటే చాలా ఇంట్లో పనులు ఉంటాయండి. ఇంట్లో పనులు చేసుకుంటూ కుదిరిన టైంలో అయితే నేనైతే ఇలా యూట్యూబ్ వీడియోస్ తీసి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇప్పటికీ నేను దాదాపు 350 వీడియోస్ దాకా చేశానండి. అందులో అయితే 1, 2, 3 మాత్రమే, జస్ట్ 2 వీడియోలు మాత్రమే వైరల్ అయ్యాయండి. వైరల్ అయ్యి అయితే ఛానల్ అయితే మానిటైజేషన్ అయిందండి. ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత వెంటనే డబ్బులు అయితే రావండి. చాలా అంటే చాలా కష్టపడాలి. మానిటైజేషన్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ కష్టపడి అయితే వీడియోస్ అయితే తీయాలండి. కాకపోతే నాకు పిల్లలు ఉన్నారని చెప్పేసి నేను పిల్లలకే ఎక్కువ, మామూలుగా ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి అయితే నేను కుదిరిన టైంలో అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంకా మళ్ళీ మిగతాదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా చూడండి, నాకైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే చాలా అంటే చాలా బాగా చల్లారిపోయాయండి. చల్లారిపోయిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా కమ్మటి పెరుగు లేదా పుల్లటి పెరుగు అయితే వేసుకోవాలి. అందుట్లోకి రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలండి. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, వేసుకోవాలి.
ఉప్పు కారం అన్నీ
ఉప్పు కారం అలానే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలానే ఈ టైంలోనే మీరు ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా మనం స్టవ్ ఆఫ్ చేయకముందు అయితే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, నేనైతే ఇక్కడ వేసుకోలేదండి. ఇలా వేసుకొని మామూలుగా ఈ మసాలాలంతా బజ్జీలు కూడా వేసేసి మసాలాలంతా బజ్జీలకు కూడా పట్టేటట్లుగా అయితే అంతా ఒకసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇలా చక్కగా అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక మూతనైతే పెట్టేసి ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు అయినా రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయడం వల్ల బజ్జీలకైతే ఈ మసాలాలంతా బాగా పట్టేస్తాయండి. చూడండి, ఇలా ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే చాలా చక్కగా అయితే మనకు బాగా అయితే కొద్దిగా ఉబ్బిపోయాయండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ మసాలాలంతా బాగా బజ్జీలు అయితే అబ్జర్వ్ చేశాయి. ఇలా చేసిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే కొద్ది కొద్దిగా నీళ్ళేమీ లేనట్లుగా అయితే మొత్తం బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లో ఉంచుకొని అయితే మనం మొత్తం చక్కగా బజ్జీల్లో ఉన్న మసాలా కూడా బియ్యానికి పట్టేటట్లుగా అయితే కింద నుంచి పై వరకు అయితే మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక కప్పు దాకా బియ్యాన్ని అయితే తీసుకున్నాం కదండి. ఇలా ఒక కప్పు బియ్యానికి వచ్చేసి ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి వచ్చేసి 2 కప్పుల నీళ్ళనైతే వేసుకోండి. మీరు ఒకవేళ కుక్కర్లో చేసుకోవాలి అనుకుంటే బజ్జీలు అయితే మెత్తబడిపోతాయని అయితే అనిపిస్తుందండి. కాబట్టి ఇలా ట్రై చేయండి ఒకసారి.
మామూలుగా కుక్కర్లో
చేయాలనుకుంటే ఒక కప్పు రైస్కి వచ్చేసి 1.5 నీళ్ళనైతే వేసుకోండి. ఈ టైంలో అయితే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అయితే మనం ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకోవాలండి. ఇంక ఇలా మూత పెట్టేసుకొని మంట మీడియంలో ఉంచుకొని అయితే మనం చక్కగా అయితే ఉడికించుకోవాలండి. మళ్ళొకసారి నేను ఉప్పు చెక్ చేసుకున్నానండి, నాకు కొద్దిగా తక్కువ పడినట్లుందని చెప్పేసి లైట్గా అయితే ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని మంట మీడియం లేదా హైలో ఉంచుకొని అయితే మనం చక్కగా అయితే ఉడికించుకోవాలండి. ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఒక్కసారి మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టేసి మంట సిమ్లో ఉంచుకొని అయితే ఒక్క 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా నీరు మొత్తం దగ్గరగా అయిపోతుందండి. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత మంట అస్సలు హైలో ఉంచకూడదండి, మంట సిమ్లోనే ఉంచి అయితే ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. దీని పేరైతే నాకు తెలియదండి, మీకు ఏదైనా తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. బజ్జీ మసాలా రైస్ అయినా అనొచ్చండి, లేదా మామూలుగా బిర్యానీ బజ్జీ బిర్యానీ అయినా అనుకోండి. మీరు ఏదనుకున్నా పర్లేదు, ఏదనుకున్నారో అది కామెంట్స్లో అయితే తెలియచేయండి. చూడండి, చాలా సింపుల్గా బజ్జీలు మిల్లిపోయినట్లయితే ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. ఇంట్లో పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారండి. అలా అని బజ్జీలు ఏమి కరిగిపోవండి, ఎందుకంటే మనం వేడి వేడి నీళ్ళనైతే వేసుకోవాలండి. ఒకటి బియ్యానికైతే 2 నీళ్ళనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ వేడి వేడి నీళ్ళని వేసుకున్నాం కాబట్టి చాలా చక్కగా అయితే బజ్జీలు ఏమాత్రం విరిగిపోయినట్లుగా అయితే చాలా చాలా బాగా కుదురుతుందండి. రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా కొత్త కొత్తగా అయితే ఒకసారి ట్రై చేసి పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తినేటట్లుగా, మనం ఎప్పుడు ఒకే రకం వంటకం చేస్తే పిల్లలైతే ఎక్స్పెషల్లీ తినరు కదండి, వాళ్ళకైతే చాలా బోర్ కొడుతుంది. పిల్లలైతే ఎక్కువ చేసిన వంటకాలు తినడానికైతే ఎక్కువగా ఇష్టపడరండి. మనం బయట నుంచి తెచ్చినామన్నా సరే అంత బాగా నమ్ముతారండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.